Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే నేను బగారా రైస్ చేయబోతున్నానండి. ఇది చాలా తొందరగా అయిపోతుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ముందుగా అయితే స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకోవాలండి. అందులో ఒక అరకప్పు నూనె వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవచ్చండి. ఇంకా నేనైతే నూనెనే వేస్తున్నాను. ఇది బాగా హీట్ అయ్యాక చెక్క, బిర్యానీ ఆకు, ఇలాచి, లవంగాలు ఇవి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ఒక 4-5 ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక 4 ఆనియన్ పెద్దవి కట్ చేసుకోవాలి పొడవుగా. ఇవి కూడా వేసేసి బాగా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఇంక ఇప్పుడు కొంచెం ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 4-5 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇంకా మసాలా అయితే ఏం లేదండి ఇందులో, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే. ఇంక ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. బాగా ఫ్రై అయ్యాక గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చాక టమాటాలు వేసుకోవాలండి. ఒక 5-6 టమాటాలు. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. వేసేసుకొని బాగా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే బాగా మగ్గిపోతుందండి. ఇంక ఇప్పుడు మధ్య మధ్యలో ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి, అడుగంటుతుంది. మళ్ళీ మూత పెట్టేసి మొత్తం పూర్తిగా ఉడకనివ్వాలి. చూడండి, పూర్తిగా ఆయిల్ కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసేసుకొని కలిపేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉంచేసి ఎసరైతే పోసేసుకోవాలండి. నేను ఒకటి బియ్యం తీసుకున్నాను, అందుకే 2 వేస్తున్నానండి ఎసరు. మీ బియ్యం తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. రుచికి సరిపడా కల్లుప్పు అండి, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి ఎసరు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. ఇంక ఇప్పుడైతే కొంచెం కొంచెం వస్తుంది చూడండి. ఇంకా మూత పెట్టేసి మళ్ళీ కుక్ చేసుకుందాము. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయిందండి. ఒక 2 లేదా 3 నిమిషాలు వెయిట్ చేయండి. ఇంకా మన ఎసరైతే వచ్చేసిందండి. ఒక్కసారి స్పూన్తో మొత్తం కలిసేలాగా కలిపేసి మన బియ్యం నానబెట్టుకున్నాం కదా, అందులోని నీరంతా వంపేసి బియ్యం, వట్టి బియ్యం ఇందులో వేసేసుకోవాలండి. వాటర్ ఏమీ ఉండకూడదు, మళ్ళీ మెత్తగా వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే మొత్తం ఇందులో వేసేసుకోవాలి బియ్యం. బియ్యం మొత్తం వేసేసుకొని ఒక్కసారి అయితే కలిపేసుకోండి.
స్పూన్తో ఒక్కసారి కలిపేయండి. ఇంకా మళ్ళీ మధ్య మధ్యలో కలపొచ్చండి. ఇంక ఇప్పుడైతే ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి బాగా ఉడికేటప్పుడు చూడండి. ఇంక ఇప్పుడైతే ఇలా ఉడికేటప్పుడు మళ్ళీ ఒక్కసారి అయితే కలిపేసి ఇంకా మూత పెట్టేసి, మూత తీయకూడదండి, ఇంకా సిమ్లో పెట్టేసి దమ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. మన అన్నం అనేది ఇప్పుడు దమ్ అయిపోయిందండి. చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. కొంచెం ఇంకా బుడగలు వస్తూనే ఉన్నాయి కదా, ఇంకొక 2 నిమిషాలు లేదా 5 నిమిషాలు వదిలేద్దామండి. ఇంకొకసారి అయితే పైన పైన కలిపేసుకుంటున్నాను. ఇంకా మొత్తానికైతే మన రైస్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, మన రైస్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బగారా రైస్ అనేది రెడీ అండి. ఇంకా చికెన్తో కానీ, పప్పుతో కానీ, దాల్చాతో దేంతో అయినా సరే హ్యాపీగా తినేసేయొచ్చండి. చూడండి, రైస్ కూడా పలుకులు పలుకులుగా ఎలా ఉడికిందో. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఇంకా అన్నం అయితే పొగలు వచ్చేస్తున్నాయండి. ఇంకొక ప్లేట్ అయితే తీసుకొని అందులోకి అయితే వేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేస్తున్నానండి, వేడిగా ఉంది కదా. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి. ఇంకా నేనైతే చికెన్ కర్రీతో తీసుకున్నానండి. హ్యాపీగా చికెన్ కర్రీతో బగారా రైస్ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.